అభ్యున్నతికి ఉపాధి, వడ్డీ భారం లేకుండా ఉన్నతి, 50,000 రాయితీ, 4,400 మందికి లబ్ధి, జనవరి నెలాఖరుకు ఎంపిక పూర్తి, 63.26 కోట్ల విడుదల. సో రాష్ట్ర వ్యాప్తంగా మనం చూసుకున్నట్లయితే 50,000 సబ్సిడీతో సబ్సిడీ రుణాలు అయితే అందించబోతుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఎస్సీల జీవనోపాధి కల్పనకు కూటమి ప్రభుత్వం కీలక ముందడుగు వేసింది. వారు సొంతంగా కుటుంబాన్ని పోషించుకునేందుకు వీలుగా ఎస్సీ కార్పొరేషన్ సెర్ఫ్ ఆధ్వర్యంలో స్వయం ఉపాధి రాయితీ రుణాల పథకం అమలుకు చర్యలు చేపట్టింది. రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకం కింద 4,400 మంది లబ్ధిదారులను ఎంపిక చేయనున్నారు. ఎస్సీల జనాభాకు అనుగుణంగా జిల్లాల వారీగా లబ్ధిదారుల సంఖ్యను ఇప్పటికే విభజించారు. జనవరి మొదటి వారంలో ఎంపిక ప్రక్రియ ప్రారంభించి నెలాఖరు నాటికి పూర్తి చేసేందుకు సిద్ధం చేస్తున్నారు. ఈ పథకానికి ప్రభుత్వం ఇప్పటికే 63.26 కోట్లు విడుదల చేసింది. కేంద్ర పథకమైన PM Ajay ఆ భాగస్వామ్యం దీన్ని అమలు చేస్తున్నారు. 56 ఉపాధి యూనిట్లు అయితే ఏర్పాటు చేయబోతున్నారు. స్వయం ఉపాధి కింద లబ్ధిదారులు ఎంపిక చేసుకునేందుకు ప్రభుత్వం 56 యూనిట్లను ప్రకటించింది. కేంద్ర ప్రభుత్వ నిబంధనలు అనుసరిస్తూ ప్యాసింజర్ ఆటోల నుంచి ఫుట్వేర్ బిజినెస్ వరకు, బేకరీ దుకాణం నుంచి మొబైల్ షాప్ వరకు, టిఫిన్ సెంటర్ నుంచి ఫాస్ట్ ఫుడ్ సెంటర్ వరకు కూడా ఇలా పలు ఉపాధి మార్గాలను సూచించింది. ఆర్గానిక్ ఉత్పత్తుల అమ్మకాలు, బిస్కెట్లు తయారీ, జీడిపప్పు వ్యాపారులు ఎంపిక చేసుకోవచ్చు అనమాట. యూనిట్ విలువ 1,00,000 లేదా అంతకంటే ఎక్కువ ఉండాలి. యూనిట్ ఏర్పాటు చేసుకునేందుకు 50,000 రాయితీ అయితే ప్రభుత్వం ఇస్తుంది. ఉన్నతి పథకం కింద వడ్డీ లేని రుణం అనమాట. రాయితీ రుణ పథకానికి ఎంపికైన లబ్ధిదారులకు బ్యాంకుల ద్వారా రుణం ఇప్పించి నెల వాయిదాలు చెల్లించే విధానం అమలు ఉంది. వారు తీసుకున్న రాయితీకి వడ్డీ భారం పడేది. అయితే ఎస్సీలపై వడ్డీ భారం కూడా లేకుండా చేసేందుకు రాయితీ రుణ పథకాన్ని గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ ఆధ్వర్యంలో అమలవుతున్న ఉన్నతి పథకాన్ని అనుసంధానించారు. యూనిట్ విలువలో రాయితీ పోగా మిగిలిన మొత్తాన్ని పథకం కింద డ్వాక్రా సంఘాలోని ఎస్సీ మహిళలకు వడ్డీ లేని రుణాలుగా అందిస్తారనమాట. ఫలితంగా వారిపై వడ్డీ భారం అయితే ఉండదని చెప్పేసి చెప్తున్నారు. సో ఏది ఏమైనా మొత్తంగా చూసుకున్నట్లయితే జిల్లాల వారీగా ఎంపిక చేసిన లబ్ధిదారుల సంఖ్య మనకి ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. వారిని జిల్లాల వారీగా ఎంపిక అయితే చేస్తారు. వీరికి ఒక్కొక్కరికి 50,000 రూపాయలు, సో 50,000 రూపాయలు అయితే రాయితీ ఇస్తున్నారన్నమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్.